నమస్తే, NCN news కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. స్మార్ట్ వర్క్ విధానంలో పనితీరులో మార్పు రావాలి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. పొరుగు పని స్టేషన్ల ఏర్పాటు కోసం అనువైన స్థలాన్ని, భవన సముదాయాలను గుర్తించడంపై రెవెన్యూ అధికారులు దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కలెక్టరేట్ దృశ్య మాధ్యమ సమావేశ మందిరం నుంచి డివిజన్, మండల స్థాయి రెవెన్యూ అధికారులతో జేసీఎస్ చిన్నరాముడు, డిఆర్ఓ టి సీతారామమూర్తిలతో కలిసి collector P Prashanti video conference నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పనిచేసే విధానంలో హార్డ్ వర్క్ విధానంలో కాకుండా స్మార్ట్ వర్క్ విధానంలో పనితీరులో మార్పు రావాలన్నారు. ఆ క్రమంలో మనం పనిచేసే ప్రదేశాల్లో ప్రభుత్వ, ప్రైవేటు భవనాల్లో సౌకర్యవంతంగా ఉండే వర్క్ స్పేస్ కూడిన ప్రాంతాలను గుర్తించి నివేదిక అందజేయాలని స్పష్టం చేశారు. ఇందులో భాగంగా అర్బన్ ప్రాంతంలో, సమీప మండలాలలో, రూరల్ మండల కేంద్రాల్లో తగిన భవన సముదాయాలు లేదా వర్క్ ప్లేసెస్ను గుర్తించి నిర్ణీత పట్టికలో అందజేయాల్సి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కేతన గార్గ్, ఆర్టీఓలు are Krishna Naik, Rani సుష్మితాలు, తహసీల్దార్లు వర్చువల్ ద్వారా పాల్గొన్నారు.
But not to the full extent, occasionally it is being used, especially for మహిళా సమాఖ్య బిల్డింగ్స్ అన్ని కూడా అకేషనల్లీ యూస్ చేస్తాం. వాటి అన్నిటిని కూడా మనం కోవర్కింగ్ స్పేస్ కింద చూడొచ్చు. అలానే ప్రైవేట్ బిల్డింగ్స్ ఏమైనా ఉన్నా కూడా మనం చూడడానికి అవకాశం ఉంది. సో ఇందులో మనం ఇంపార్టెన్స్ వైజ్, ప్రయారిటీ వైజ్ చూసుకుంటే, the first priority is the Rajahmundry Municipal Corporation, because lot of scope is there as it's upcoming city కాబట్టి. దాంతో పాటుగా రాజమండ్రికి దగ్గరలో ఉన్న విలేజెస్లో కూడా, though they are not coming under 3 tier, 2 tier రాకపోయినా కూడా రాజమండ్రి rural areas which are adjacent to Rajahmundry. So Rajahmundry in and around ఉన్న విలేజెస్లో కూడా ఐడెంటిఫై చేసుకోవాల్సి వస్తుంది. That is the responsibility of the RDO గారు. అండ్ నెక్స్ట్ థర్డ్ కేటగిరీకి వచ్చేటప్పుడు all the mandal headquarters. So ఈ మండల్ హెడ్ క్వార్టర్స్లో చూడడానికి కారణం మనకి ఏదో ఒక స్టార్ట్అప్ ఏదో డైరెక్ట్గా వస్తుందని కాదు. ఇన్ అండ్ అరౌండ్ విలేజెస్లో ఎవరైతే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారో వాళ్ళందరికీ that industry wants them to create a kind of working atmosphere.